ఫ్లోర్లోకి వచ్చాం. రెండో ఫ్లోర్లో రెండో ఫ్లోర్లోకి వచ్చాం. రెండో ఫ్లోర్లో మనకి ఫస్ట్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కంటే చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, మీకు స్టేజ్కి సంబంధించి ఒక మండపానికి సంబంధించి ఇక్కడే స్టిచ్చింగ్ చేసి ఏ సైజు ఉంటే ఆ సైజు నిలువుతూ అడ్డంగా తయారు చేసి ఇస్తున్నారు. వాటిని అడిగి రామకృష్ణ గారు చెప్తారు ఎలా స్టిచ్చింగ్ చేస్తారు, ఎన్ని రకాలు చేస్తారు. చెప్పండి రామకృష్ణ గారు.
ఇది షీట్లు వచ్చేసరికి వన్ ఇంటూ ఫోర్ వస్తుంది సైజు. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేయిస్తాం. ఫ్లవర్స్ కూడా ఉంటాయి. మీరు ఏ ఫ్లవర్ కావాలంటే ఫ్లవర్ తీసుకొచ్చి మనం తయారు చేసి ఇవ్వగలం. ఇది మన వర్కర్స్ చేసి చేసి పెడతారు. ఇప్పుడు మీకు సపోజ్ వన్ ఇంటూ ఫోర్ కదా, మీకు వన్ ఇంటూ ఎయిట్ అయినా వన్ ఇంటూ సిక్స్టీన్ అయినా ఏ సైజ్ అయినా చేసిస్తాం మనం. మీకు ఏ డిజైన్ ఏ ఫోటో తీసుకొచ్చినా చేసిస్తాం. చాలా డిజైన్స్ ఉంటాయి,
అంటే ఫ్లవర్స్ మోడల్స్ అంటే ఒకటి రామకృష్ణ గారు మీరు చెప్తున్నారు కదా, ఇటు చెప్తున్నారు కదా, ఫ్లవర్స్ మేము సెలెక్ట్ చేసుకుంటాం, ఆల్రెడీ మీరు స్టిచ్చింగ్ చేసుకుంటే
ఫ్లవర్స్ మోడల్స్ మారుతూ ఉంటాయి. ఆల్రెడీ చేసి ఉంటాయి, ప్లస్ మీరు సెలెక్ట్ చేసుకుని కూడా చేసిస్తాం.
ఇప్పుడు మీరు సెలెక్ట్ చేసుకున్నారు, మీరు స్టిచ్చింగ్ చేసుకుంటారు, మేము సెలెక్ట్ చేసినట్టుకి ఏమన్నా సపరేట్ ధర ఉంటుందా లేకపోతే అన్ని కలిపి ఉంటాయా?
ఫ్లవర్ని బట్టి ఉంటుంది రేటు. మనం ఫ్లవర్ మారే కొద్దీ రేట్ మారుతూ ఉంటుంది. మ్యాక్సిమం తక్కువలోనే.
నెక్స్ట్ ఇంకోటి చూపించండి. బాగున్నాయి, అందంగా ఉన్నాయి, గోల్డ్ కలర్ లో ఉన్నాయి. ఏంటి దేనికి ఉపయోగిస్తారు వీటిని?
ఇది వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్కి వాడతారు. ప్లస్ మన ఇంట్లో కావాలన్నా చేసుకోవచ్చు డెకరేటివ్గా, మన క్రియేటివ్ ఐడియాస్తో ఏదైనా చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి గోల్డ్ మ్యాపిల్ లీవ్స్ అంటారు. వీటిలోనే డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. దగ్గర దగ్గర ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి. గ్రీన్ కలర్ ఒక ఫోర్ టైప్స్ ఉంటాయి. ఈ వీటిలో వైట్ కలర్స్
అంటే ఇవి దేనికి మండపానికి వాడతారా లేకపోతే ఇళ్లల్లో వాడతారా?
రెండింటికి వాడచ్చు, ఇంట్లో వాడచ్చు, మండపాలకు వాడచ్చు.
రైట్.
మ్యాక్సిమం ఇంట్లో బాగుంట ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి బాగుంటాయి.
ఏంటండి ఇది దేనికి వాడుతుంటారు ఇవి?
ఇది ఒక చెట్టు
ఏదైనా డెకరేషన్ అంటే ఇంట్లో ఫ్లవర్ వాజుల్లో పెట్టుకోవడానికి బాగుంటుందా?
డెకరేషన్ వాడుకోవచ్చు, బాగుంటది. ఇది వచ్చేసరికి మ్యాపిల్ మ్యాపిల్ లీవ్స్.
రామకృష్ణ
ఇవి ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి. మనం అలా బెండ్ చేసుకున్నా కూడా మళ్ళీ ఒరిజినల్ షేప్ తీసుకురావచ్చు. ఇలా బెండ్ చేసుకొని మనం పైన రూఫ్ హ్యాంగ్ చేసుకోవచ్చు. మనం టేప్ వేసినా కూడా ఆగిద్ది, వెయిట్ కూడా ఉండదు ఎక్కువ. మనం ఎలా కావాలంటే అలా ఉంచుకోవచ్చు, పెట్టేసేయచ్చు.
అంటే ఈ మ్యారేజ్ల కటికి కార్ల మీద.
మనకి బొకేస్ ఇన్స్టాంట్గా బొకేస్ తయారు చేయాలంటే ఇది పెట్టేసేయచ్చు. మనం కట్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా వంగుతాయి. నెక్స్ట్ వీటిలో బొకేస్ ఉన్నాయి.
ఓకే.
ఈ బొకేస్ పెట్టుకుంటారు. బొకేస్ మనం కొన్ని కొన్ని బొకేస్ ఉంటే ఇరిగిపోతాయి. మనం ఇలా ఉంచుకోవచ్చు, ఇలా ఇలా పెట్టుకోవచ్చు. ఎలా ఉంచినా ఏం కాదు. ఇలా డిఫరెంట్ టైప్స్లో టూ సైడ్ వచ్చేటట్టు పెట్టుకోవచ్చు. వీటిలోనే ఈ రౌండ్ బొకేస్, రౌండ్ బొకేస్ కూడా ఇరగవు, ఏం కావు ఎలా ఉంచినా. వీటిలో డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. వైట్, పింక్, మామూలు డార్క్ పింక్, రెడ్ అలా ఉంటాయి. ఇవి వచ్చేసరికి విస్టీరియా ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. మనం ఎలా ఉంచినా ఏం కావు, అవి కూడా ఉంచి హ్యాంగ్ చేసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్కి, పైన బెడ్రూమ్స్కి అన్నిటికీ వాడుకోవచ్చు. వీటిలో కూడా వైట్, పింక్, వైలెట్.
అవి సుమారు ఎంతగా ఉంటాయండి అవి?
ఇది వచ్చేసరికి పీస్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
అంతే.
ఏంటి చాలా అమ్మవారి బొమ్మలు కూడా ఉన్నాయి.
ఇది మనకి అమ్మవారు పండుగలు జరుగుతూ ఉంటాయి.
అవును. అవును.
వాటికి డిఫరెంట్ టైప్ ఆఫ్ బొమ్మలు పెడతా ఉంటారు అందరూ.
అవును. శ్రావణ మాసంలో గాని.
మన దగ్గర శ్రావణ మాసానికి ప్రతిదానికి మన దగ్గర అమ్మవారి బొమ్మలు ఉంటాయి, ఫేసెస్ ఉంటాయి, మనం వెళ్ళి తయారు చేసుకునే విధానంగా ఉంటాయి.
అవును. హ్మ్.
ఇవి వచ్చేసరికి దీపాలు పెట్టుకునేవి, మనం డిఫరెంట్ క్యాండిల్స్ పెట్టుకొని వాటిలో దీపాలు పెట్టుకోవచ్చు.
ఇవి కూడా ఇప్పుడు డెకరేషన్‌లో ఒక పార్ట్ అయింది కదా! మన ఈ మెటల్‌వి కొంచెం యూనిక్‌గా, ట్రెడిషనల్‌గా కనిపిస్తున్నాయని చెప్పి బాగా యూజ్ చేస్తున్నారు.
ఆ, ఉమ్, ఇవి ఇప్పుడు మనం ఇవి కొనుక్కోవాలంటే హైదరాబాద్ అటు వెళ్ళాలి.
Decoration item.
మన ఇక్కడ దగ్గరలో ఎక్కడ లోకల్లో ఉండవు.
ఓకే.
మన దగ్గర అయితే అన్నీ ఉంటాయి. ప్ర- ప్రతి మోడల్ కొత్తగా ఏది వస్తే అది వస్తుంది మన దగ్గర.
సో, అమ్మవారి రూపాలు కూడా మీకు సైజుకి తగ్గట్టే ఉన్నట్టున్నాయి.
ఆ,
చిన్నవి నుంచి పెద్దవి వరకు.
ఇవి ఆ, కాళ్ళు చేతులు అవి ఉంటాయి చూసారా అవి.
అదే. అవును. అవును.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ సపోజ్ మనం ఏమైనా తయారు చేసుకుందాం అనుకోండి ఇంట్లోనే, డిఫరెంట్ టైప్ ఆఫ్ బాల్స్ ఉంటాయి. ఇవి చిన్న అమ్మవారు, చిన్న అమ్మవారి నుంచి పెద్ద అమ్మవారి వరకు ఉంటాయి. సైజుని బట్టి సైజు వారీ ఉంటాయి.
ఇప్పుడు శ్రావణ మాసంలో అయితే ప్రత్యేకంగా అమ్మవారిని తీసి పూజ చేస్తూ ఉంటారు. అలానే కాకుండా ఇంట్లో ఏ శుభకార్యాలు జరిగినా గానీ అమ్మవారు ఉండడం అనేది ఒక సెంటిమెంట్ మనకి.
సెంటిమెంట్.
సో, అలాంటి టైంలో కూడా అమ్మవారిని అలంకరించుకోవడానికి ఇవి బావుంటాయి.
ఇప్పుడు మనకి వినాయక చవితి ఎలా చేస్తున్నారో అమ్మవారిని కూడా అంతే పూజిస్తున్నారు.
అవును. ఇంకా ఇటు ఇవేంటండి? ఇవి ఈ లేసులు కూడా మీరు మనకి డెకరేషన్‌కి సంబంధించిందే కదా ఐటెమ్.
ఇవి ఆ, మనం ఇప్పుడు మంచి
సో, లేసులు కూడా మీరు సేల్ చేసి చేపిచ్చారా?
డిఫరెంట్
మనకి ఇక్కడంతా టూ కలర్స్‌తో లోటస్ క ఫ్లవర్ అయితే చేశారు. అందులో ఎంతో మంచిగా ఉన్నటువంటి అమ్మాయి బొమ్మను చూడండి, చాలా బాగుంది. సార్, ఇది మీరేమైనా చెప్తారా దీని గురించి?
మన దగ్గర డిఫరెంట్ టైప్ సపోజ్ పెళ్లి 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 బొమ్మలు అంటారు చూసారా, ఆ టైప్ లో ఒక ఫస్ట్ ఒక సెటప్ చేసి మొత్తం పెళ్లికి సంబంధించిన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బొమ్మలు పెడతారు. డిఫరెంట్ టైప్ ఆఫ్ సపోజ్ మంగళస్థానాల నుంచి ప్రతిదీ పెళ్లి కొడుకు తరపున పెళ్లి కూతురు తరపున రెండు వైపులా చేస్తారు ఫంక్షన్ లాగా.
అవును.
బొమ్మల కోవిడి లాగా అంటారు కదా, ఆ టైప్ లో ఆ బొమ్మల కొలువు అది.
ఆ! బొమ్మల కొలువు అంట. అవును. అవును. ఇప్పుడు రేపు వచ్చే సంక్రాంతికి అయితే ఇంకా బాగుంటుంది కదా!
ఆ ఇంకా బాగుంది.
రైట్
ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ కూడా వస్తా ఉంటాయి.
రైట్.
ఇక్కడ ఇవన్నీ ఏం చెప్తారు?
ఇదిగో ఒక్కొక్కరిని ఏడు నుంచి చెప్పుకుంటారా, నేను తీసుకుంటా ఆడ నుంచి చెప్పు.
హ్మ్.
మనకి పెళ్ళికి కావాల్సిన గరిక ముంతలు డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. మనకి కొబ్బరి బొండాలు ఉంటాయి, కొబ్బరి చిప్పలు ఉంటాయి, కర్ర, గొడుగు, మన కాశీయాత్రకు కావాల్సిన సెట్ అంతా ఉంటది.
అంటే పెళ్ళికి కావాల్సిన
దాంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఉంగరాల బిందెలు, వాటిలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, తర్వాత చూపిస్తాను మీకు. ఈ గరిక ముంతలు, కొబ్బరి చిప్పలు అవి కూడా చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసరికి పెళ్లి దండలు ప్లస్ మన దేవుళ్ళకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు చాలా బయట వచ్చేసరికి మనకి చాలా రేట్లు అందరం కేపబుల్ గా చే-, చేయలేం కాబట్టి మన మిడిల్ క్లాస్ వాళ్ళకి బెస్ట్ ప్రైస్ లో బాగా దొరుకుతాయి ఇవి దండలు. కర్పూరం దండలు, ఇవి చాలా దండలు ఉంటాయి, పూసలు అవి.
రామకృష్ణ గారు చూస్తుంటే మీ దగ్గర విభిన్న రకాల మోడల్స్, అదిగో మీకు కనిపిస్తున్న స్టార్ సింబల్స్, అలాగే ఇంటికి సంబంధించినవి వెరైటీలు. అంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో ఇవే దండలను ఎక్కువ రేటుకి అమ్ముతూ ఉంటారు. కానీ ఇక్కడ లభించే దండలు చాలా తక్కువ ఖరీదు. చూస్తే ఎలా ఉందంటే ఒక సందర్భంలో నేను మిమ్మల్ని అడిగినప్పుడు మూడు వేల రూపాయల దండ, అదే మనం గుంటూరు సిటీలోకి వెళ్తే మూడు వేల రూపాయలు ఖరీదు చేసి దీన్ని పెద్ద షోరూంలో పెట్టి వెయ్యి రూపాయలకి. కానీ ఆ విషయం ఒక రకంగా మేమే కొంటా ఉంటాం వెళ్ళి పెద్ద పెద్ద షోరూంలో. ఇప్పుడు మీరు చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఇంత తక్కువ ఖరీదు నిజంగానే మీరు చెప్పిన ధరకే అమ్ముతూ ఉంటారా, లేకపోతే ఊరికే వీడియో తీస్తున్నారని అలా చెబుతున్నారా?
లేదు లేదు, చెప్పిన దాని మీద ఇంకో వంద తగ్గించిస్తాం కానీ అలా చెప్పింది.
అంటే మీరు చెప్తుంటే నాకేమనిపిస్తుంది అంటే, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూసాం, ఇది సెకండ్ ఫ్లోర్, ఇంకో థర్డ్ ఫ్లోర్ కూడా ఉందా? ఇదే థర్డ్ ఫ్లోరా?
థర్డ్ ఫ్లోర్ కూడా ఉంది. అక్కడ మనకి ఇంట్లో కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్, చెట్లు, డ్రాగన్ ఫ్రూట్ చెట్లు.
సో ఇది సె ఇది third floor, second floor, ground floor, first floor, second floor.
Second floor, first floor, second floor.
అంటే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇంత పెద్ద ఈ ఇలాంటి ఐటమ్స్కి ఇంత ఉందా, నిజంగా ఇన్ని మోడల్స్ ఉంటాయా అని.
ఇప్పుడు మనం చూసుకుంటే సపోజ్ మనమే ఒక ఫంక్షన్ చేసుకోవాలి. ఒక ఫంక్షన్ చేసుకునేటప్పుడు మనం బయట వాళ్ళకి డెకరేటర్స్కి ఇస్తాం. డెకరేటర్స్కి ఇచ్చినప్పుడు ఏమైందంటే వాళ్ళకి ఇరవై వేలు ముప్పై వేలు ఇచ్చే బదులు అదేదో మనమే వచ్చి కొనుక్కొని ఒక ఐదు వేల్లో చేసుకొని ఆ ఫంక్షన్ మనం చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది, పక్కన వాళ్ళు చేసుకుంటే.
నాకు నిన్న మీ నాన్నగారు చెబుతుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ఆర్టికల్స్ అన్నీ ఇన్ని రకాల మోడల్స్ మీరు మీకు సొంత మ్యానుఫ్యాక్చర్ ఉందా, లేకపోతే రకరకాల కలెక్షన్ తీసుకుని మీరు ఇక్కడ అందుబాటులో ఉంచుతారా?
ఇది మన సొంత మ్యానుఫ్యాక్చరింగే. నాన్నగారికి ఈ ఫీల్డ్లో ఐడియా ఉంది, ఇరవై వేలు ఇరవై వేలు ఐడియా ఉంది ఫీల్డ్ గురించి. ఆ ఐడియా ఉండడం వల్ల మనకి ఎవరికి ఎలాంటిది అవసరం అవుతుంది.
అంటే ప్రస్తుతం ఇప్పుడు కొన్ని కొన్ని కొత్త కొత్త ట్రెడిషన్స్ వస్తుంటాయి, కొత్త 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 మోడల్స్ ఉన్నాయి. పైన ఇంకేమన్నా ఉన్నాయా?
చెట్లు ఉన్నాయి
వెళ్దాం రమ్మ, పైన అంటే చూసొద్దాం ఒకసారి. చెట్లు ఉన్నాయంట, ఏమేమి చెట్లు పెడుతున్నారో ఎలా చూసొద్దాం పద సరదాగా రండి. గ్రౌండ్ అన్నీ అయిపోయినాయి. ఇక్కడ ఏదో కోజాలు, రకరకాల చెట్లు.
మనకి ఇక్కడ అరటి చెట్లు ఉంటాయి. అరటి చెట్లు పెద్ద సైజులో ఉంటాయి.
ఈ- మనకి ఇంట్లో పెట్టుకోవచ్చు, ఇళ్లలో మెయిన్ పెట్టుకోవచ్చు, డెకరేషన్ సెకండరీ.
ఇవి దేనికి మామూలుగా డెకరేషన్స్గా ఇళ్లలో కూడా మీరు ఆ, ఉమ్.
ఇళ్లలో మెయిన్ పెట్టుకోవచ్చు. సైడ్లకి మనకి ఎక్కడ
ఇవి ఇవి ఏది ఫ్లవర్ ఫ్లవర్ వాజ్
ఇది చెట్టు ఉంది, ఇట్లా మనం ఇలా ఎలా కావాలంటే అలా ఉంచుకోవచ్చు.
ఆ.
మనకి ఇంట్లో మధ్యలోను కార్నర్లో వాటిలో పెట్టుకోవచ్చు.
అంటే ఇంట్లో కార్నర్లో అలా పెట్టుకుంటే బాగుంటుంది. అంటే ఇవి ఎన్ని రోజులు ఉంటాయండి? ఇవి నిల్వ ఉంటాయా?
ఇవి అసలు ఏం కావు, మనకి ప్లాస్టికే కాబట్టి ఏం కావు ఇవి.
ఆ.
మనకి వాష్ చేసినా కూడా కలర్ పోయేది ఉండదు.
అంటే సుమారు ఇది ఈ రేట్లు ఎక్కువ ఉంటాయి కదా?
రేట్లు ఎక్కువే ఉండవు, తక్కువే ఉంటాయి.
తక్కువ ఉంటాయా?
ఆ. గులాబీ బొకేలు, సన్ఫ్లవర్వి, సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ ఉంటాయి, హైబ్రిడ్ గులాబీ ఇలా బొకేలు ఉంటాయి.
ఓహో. ఇవి ఇవి
ఇలా బొకేలు ఉంటాయి,
ఓకే. ఫ్లవర్ బంచెస్ లాగా
ఫ్లవర్ అంటే
ఫ్లవర్ బంచెస్ లాగా. ఎవరికైనా గిఫ్ట్ ప్రజెంట్ చేయాలన్నా ఇవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి వచ్చేసరికి ఆర్కిడ్స్, వీటిలో డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఉమ్.
ఇలా మనం ఇట్లా ఇలా ఎలాగైనా ఉంచుకోవచ్చు, ఏం కావు వీటి పాడవు అసలుకి. ఇవి వచ్చేసరికి ట్రీస్, వీటి కుండీస్ కుండీలు ఉంటాయి. వీటికి మనం కుండీలో ప్లేస్ చేసుకొని పెట్టుకోవచ్చు.
ఆర్టిఫిషియల్.
ఆర్టిఫిషియల్గా, ఆర్టిఫిషియల్ అసలు కనపడవు, న్యాచురల్గానే ఉంటాయి.
అవును.
ఇలా ఎలా కావాలంటే ఇలా ఉంచుకొని మనం పెట్టేసుకోవచ్చు చెట్టులాగా ఇంట్లో. ఒరిజినల్ కన్నా ఇవే బాగుంటాయి. బర్త్డేలకు వాడుతూ ఉంటారు బ్యాక్గ్రౌండ్ స్టేజ్ మీద పెట్టుకోవడానికి.
మనం కింద చూసుకున్నట్లుగా ఇక్కడ దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి.
మాలలు,
మోడల్స్, కలర్స్.
పటాల దండలు, ఇంత కింద చూసిన వాటిలో ఇంకా వెరైటీ చాలా ఉంటాయి.
అలానే ఇప్పుడు మంగళ స్నానాలకి కలర్దాలు అవన్నీ కూడా అన్నీ ఉన్నాయండి ఆల్మోస్ట్ మీ దగ్గర.
ఆ, అన్నీ ఉం- పెళ్ళికి సంబంధించిన అన్నీ ఉంటాయి.
ఓకే.
వచ్చేసరికి మంగళస్థానాలకి కళ్యాణ్లు పెడతారు కదా, డిఫరెంట్ టైప్ సెల్ఫీలకి వాటికి వాడుతూ ఉంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఫొటోస్లో ఫొటోస్లో ఎప్పటికీ మెమొరబుల్గా ఉంటాయి మనం ఫొటోస్ తీసుకున్నప్పుడు.
అవును. ఇప్పుడు ఇది ట్రెండింగ్ అవుతుంది కదా బాగా.
Bride to be, groom to be మనకి
అవును. సరే ఇవొచ్చేసి మనకి ఇప్పుడు ఫ్లవర్ జ్యువెల్లరీ అంటున్నారు కదా! అవి కూడా ఉన్నాయి మీ దగ్గర?
ఉమ్, అవి కూడా ఉన్నాయి. మన ఫ్లవర్ జ్యువెలరీలో డిఫరెంట్ టైప్.
నైస్ అండి. అండ్ దీనికి ఇవేంటండి మధ్యలో?
ఇవి మనకి కొంచెం మంది యుఎస్లో ఉండే వాళ్ళకి అక్కడ ఇవి దొరకపోవచ్చు.
యాహ్!
ఓం సింబల్స్, స్వస్తిక్, ఇవన్నీ మనం వాళ్ళకి ఫ్యామిలీస్ వస్తే ఇక్కడ ఇక్కడ నుంచి పంపిస్తారు అక్కడికి కొరియర్ ద్వారా.
ఓకే. అంటే ట్రెడిషనల్ ఐటెమ్ కూడా ఉందండి మీ దగ్గర బాగా.
ఉమ్, కలిశాలు, పాదాలు,
ఇట్లా మీరు చూడొచ్చు చక్కగా స్టిక్ చేసుకోవడానికి గో మనకి ఎంట్రన్స్‌లో స్టిక్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది కదా ఇయి.
ఎంట్రన్స్కి మనం మన దగ్గర ముగ్గులు కూడా ఉన్నాయి.
ఓకే.
కొంచెం మంది ముగ్గులు రావు కాబట్టి స్టిక్కరింగ్ టైప్లో ముగ్గులు కూడా వస్తాయి.
నిజంగా రామకృష్ణ గారు, అంటే గుంటూరులో ఇలాంటి పెద్ద డెకరేషన్కి సంబంధించిన షాప్ ఉందని ఇంతవరకు తెలియదు. నిజంగా చాలా వెరైటీలు చూపించారు. నిజంగా ఎవరైతే కేబుల్ ప్రేక్షకులు ఉన్నారో, వీక్షకులు చూస్తున్నారో గుర్తుపెట్టుకోండి, ఇది దాదాపు ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఇంత అతిపెద్ద, మీకు చూస్తానికి చిన్నదిగానే ఉంటుంది, ఇన్ని ఆర్టికల్స్ ఇన్ని కలెక్షన్స్ ఉన్న డెకార్ షాప్ ఇది ఉంది. అంటే ఇప్పుడు రేట్లు నేను డైరెక్ట్గా చెప్పకూడదు, చెప్పలేదు కాబట్టి ఇదే వస్తువు మనం బయట తొమ్మిది వందలు దొరికేది ఇక్కడ వంద రూపాయలకి దొరికిందంటే చాలా ఆశ్చర్యం వస్తుంది. సో మీరు కూడా ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవాలనుకున్నారు, లేదా మీ పిల్లల బర్త్డేలు కానీ, లేదా ఓణీల ఫంక్షన్, ఎలాంటి ఫంక్షన్కైనా సార్ స్టేజ్ డెకరేషన్ కావాలని. మళ్ళీ ఇంకో విషయం కూడా చెప్పారు, వీళ్ళు డైరెక్ట్గా మీరు రాలేని పక్షంలో దేశ విదేశాల్లో ఉండండి, లేకపోతే ఇతర రాష్ట్రాల్లో ఉండండి, లేకపోతే గుంటూరు కాకుండా ఇతర జిల్లాల్లో ఉండి మండపం కావాలి అని మీరు అడిగితే తప్పకుండా వీళ్ళు డిజైన్ చేసి మీకు గైడ్ చేసి లక్ష రూపాయలు ఏదైనా పాతిక వేలకు ప్రిపేర్ చేసి ఇచ్చే అంత మోడల్స్ ఉన్నాయి. సో మీరు మీ మీ
షాప్ వచ్చేసి Auto Nagar Y junction beside police station, Y junction దగ్గర Siva Sai Wedding Collections. తప్పకుండా విజిట్ చేయండి. Thank you.